వైసీపీ పాలకుల నిర్లక్ష్యం ఫలితమే మద్దిగుండం చెరువుకు గండి పడిందని ఐదేళ్ల పాలలో ఒక్క రూపాయి కూడా చెరువు మరమ్మతులకు కేటాయించాలని నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య అన్నారు గురువారం మిడుతూరు మండలం జల్కెనూరు గ్రామంలోని మద్దిగుండం చెరువును పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గండిపూడ్చి వేతనంకు నలభై లక్షలు ఖర్చు అవుతుందని నివేదికలు సిద్ధం చేసి కలెక్టర్ కు పంపినట్లు తెలిపారు వర్షాలు తగ్గిన తర్వాత పనులు చేపడతామని తెలిపారు ఉపాధి హామీ పథకం కింద రహదారి నిర్మాణం చేపడతామని అన్నారు చెరువుకు గండి పంట పొలాలు నీట మునిగి ఇరవై ఎకరాల్లో నష్టం జరిగిందని అన్నారు రైతులకు నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులను ఆదుకుంటామని అన్నారు మీరు వచ్చినటువంటి రైతాంగానికి మీడియా పోలీసు వారికి అధికారులందరికీ కూడా నమస్కారాలు పదకొండవ తారీఖు ఉదయము అసలు చెరువుకి ఎటువంటి వాటర్ రాలేదు నేను ఇరిగేషన్ అధికారులను ఆల్రెడీ ప్రతి చెరువు గురించి ప్రతిరోజు అప్డేట్ చేసుకుంటూ వచ్చాను ఆ రోజు మధ్యాహ్నం వరకు ఎక్కడికి వాటర్ రాలేదు అయితే అనుకోకుండా పడినటువంటి వర్షాల ప్రభావం వల్ల పైన ఎక్కడైతే ముందు స్టార్ట్ అవుతుందో ఒకసారి ఒరొకరి మండలం నుంచి అక్కడ నుంచే ఎక్కువ అధిక వర్షం పడటం ఒకటేసారిగా దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల క్యూసెక్లో వాటర్ ఫోర్స్తో చెరువుకు రావడం జరిగింది అయితే చెరువు సాయంత్రం పదకొండవ తారీఖు సాయంత్రం ఐదు ఐదున్నర గంటల ప్రాంతంలో చిన్న లీకేజ్ అవుతుందని చెప్పేసి రైతులు డైరెక్ట్ నాకే ఫోన్ చేశారు ఇదే కల్కనూరు గ్రామానికి సంబంధించి కాజిపేట చిత్రపల్లికి సంబంధించి హోల్ చేసి సార్ చెరువు అయితే చిన్న హోల్ అంటే నేను అప్పటికప్పుడు ఎంఐ అధికారులను అప్రమత్తం చేసి ఈ గారిని ఈ గారిని అందరినీ కూడా తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది వారితో పాటు నేను కూడా రాత్రి పది గంటల వరకు వచ్చాము అయితే మనకు తినుకునే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీ దాదాపు ఐదు వేల ఎకరాలకు సాగు చేయించేటువంటి జరిగారు దీనికి ఇంతవరకు కనీసం అప్రోచ్ ఛానల్ రోడ్డు కూడా లేదు అంటే ఏదైనా విపత్తు జరగరాని జరిగితే మనం మెటీరియల్ తెచ్చుకోవడానికి కానీ మనం డబ్బులు చేసుకొని ఈజీ చేసుకోవడానికి కానీ లేనటువంటి పరిస్థితి అంటే గతంలో ఉన్నటువంటి తప్పిదాల వల్ల కావచ్చు అప్పుడున్నటువంటి అధికారులు పట్టించకపోవచ్చు ఈరోజు మనకు విపత్తు జరగడం వల్ల కారణం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఏ ఒక్క నిధులు కూడా మంజూరు చేసినటువంటి పాపనం పోలేదు ఏ మెయింటైన్ చెరువును మెయింటైన్ చేసినటువంటి పాపన పోలేదు ఈరోజు ఏదైతే ఈ చెరువుకు సెటర్ల రిపేర్కు దాదాపు ఒక ఆరు లక్షల రూపాయలు మాత్రం ఇచ్చి ఓన్లీ రైతులకు నీళ్ళు ఇవ్వడానికి సెటర్స్ స్లీవ్స్ తమ చేసి చేసించడానికి కార్యక్రమం చేశాం దాని గురించి ఎక్కడ పని జరగదు అయితే ఈరోజు ఇది ఒక బాధాకరమైనటువంటి విషయము అయితే దీన్ని జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి ఇరిగేషన్ మినిస్టర్ గారు కానివ్వండి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాం ఖచ్చితంగా దీన్ని ఒక ఫస్ట్ ఇరవై మూడు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు అనుకున్నాము కాకపోతే అది దాదాపు నలభై లక్షల వరకు పోయేటువంటి అది లోపల మొత్తం అంతా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్రదేశం అంత గడిగా రింగ్ పడి వేయాల్సి అంటే దాదాపు అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి లూజ్ ఛాయలు అంతా ఇది మనం ఇక్కడ వర్క్ చేయాలంటే కూడా కొంత సమయం పడుతుంది ఎందుకంటే వర్షాలు తగ్గాల డ్రై అయిన డ్రై అయిన తర్వాతనే మనం ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయడానికి వస్తుంది గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ పనికి సంబంధించినటువంటి మరమతులకు సంబంధించినటువంటి నిధులు మంజూరు చేస్తామని చెప్పేసి తెలియజేసినా సంబంధిత ఇరిగేషన్ మినిస్టర్తో పంపించడం జరిగింది ఈరోజు ముఖ్యమంత్రి గారు బీసీ ఎవరునే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారు దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేస్తారు అయితే ఇక్కడ జరిగినటువంటి బ్రిడ్జెస్ వల్ల దాదాపు రైతులు ఇరవై ఎకరాల వరకు నష్టపోయినట్లు మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం వాళ్ళప్పుడు ఎన్ని రోజులు ఇచ్చి నష్టపరియానికి ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల బ్యాగులు శాండ్ బ్యాగ్స్లు మనకి ఇక్కడ అవసరం అవుతుంది అది తెచ్చుకోవాలంటే కూడా మీరు చూసారు పార్టీ కేసు సోదరులు కానీ పోలీసు వాళ్ళు కానీ రోడ్డు వర్షాలు అధికంగా ఉండడం వల్ల రోడ్డు రావడానికి కొన్నికరమైనటువంటి పరిస్థితి అయినా ఏది ఏమైనప్పటికీ ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారిని గురించి చూసుకొని దీన్ని మళ్ళీ రెటిఫై చేసి వాటర్ నిల్వ చేసి రైతులకు నివేదించే ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా